Tollywood star hero power star Pawan Kalyan గారు నిధి అగర్వాల్ జంటగా మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏఎం రత్నం నిర్మాణంలో తెరకెక్కిన hari hara veeramallu చిత్రం ప్రపంచవ్యాప్తంగా గురువారం రిలీజ్ అయింది. ఈ చిత్రానికి తొలుత క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించగా కొన్ని కారణాలతో ఆయన తప్పుకున్నారు. దీంతో ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ దర్శకుడిగా మారి దీన్ని పూర్తి చేశారు. ఇందులో సత్యరాజ్, సునీల్, నాజర్, సుబ్బరాజు, బాబీ డియోల్ తదితరులు కీలక పాత్రలు నటించి మెప్పించిన విషయం తెలిసిందే. కోహినూర్ డైమండ్ నేపథ్యంలో పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన చిత్రం భారీ అంచనాల మధ్య రిలీజ్ కాగా థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ సందడి చేశారు. ఈ చిత్రం గురువారం రిలీజ్ కాగా ఫ్యాన్స్ కోసం తెలుగు రాష్ట్రాల్లో బుధవారం రాత్రి భారీగా ప్రీమియర్ షోలు వేశారు. మరోవైపు సెలబ్రిటీలు సైతం థియేటర్కు వెళ్లి ఈ సినిమా చూసి స్పందిస్తూ ఉండగా తాజాగా పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య Renu Desai గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు నటించిన లేటెస్ట్ మూవీ hari hara veeramallu సినిమా చూసి నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ప్రేక్షకులు కూడా తెగ ఆనందపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని స్క్రీన్పై చూసి పోరాట సన్నివేశాలు ఎరగదీశారు. ఇకపోతే బావా థియేటర్లో నిన్ను చూసి మైండ్లో నుండి పోవట్లేదు, ఎంత ట్రై చేసినా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Renu Desai గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇదిలా ఉండగా ఈ సినిమా యొక్క మొదటి రోజు కలెక్షన్స్ దాదాపు 55 కోట్ల పైగా సాధించినట్లు తెలుస్తోంది. దీనిపై అధికార లేఖలు ప్రకటించనున్నారు.